ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
కడప జిల్లా పోరుమామిళ్ల మండలం సంచర్ల పంచాయతీ పరిధి నాగలకుంట్ల రామేశ్వరం అంబావరం వెంకటరెడ్డి మరియు తిరుమలయ్య ఆధ్వర్యంలో నలభై కుటుంబాలు వైసీపీ నుండి టిడిపి కండువ కప్పుకోవడం జరిగింది. వైఎస్ఆర్సీపీ నుండి తెలుగుదేశం పార్టీ గూటికి చేరారు. ఈ సందర్భంగా బద్వేల్ మాజీ ఎమ్మెల్యే విజయమ్మ మరియు బద్వేల్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ యువ నాయకులు రితీష్ కుమార్ రెడ్డి పసుపు కండువ కప్పి ఆహ్వానించారు. ముందుగా మాజీ ఎమ్మెల్యే విజయమ్మకు గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో టిడిపి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, ఎయిర్ ఫ్రెండ్స్ కడప జిల్లా staff reporter M Ramachandraiah, reporter Srinivasulu.
కథనానికి పదునెక్కిన కార్యకర్తలు, లక్ష్యం కోసం తోడు లక్షలాది అడుగులు. భారతులే కట్టినారు ఆడపడుచులు, తెలుగు లోగిళ్లకు రావాలని మంచి రోజులు. అణువణువున ఉంది పోరాట తత్వమే.
మారిన ప్రజలను కాచే రక్షకుడు చంద్రబాబు గారి దీవెన.
ఆ మనిషి పెట్టేదే మేడం. మీరు కనుక్కొని చేసుకొని ఫోన్లు తెచ్చి మాకు ఫోన్లు చేస్తారని ఆ మనిషి.
దండ దండ నువ్వేనమ్మా జాయినింగ్ చేసి టీ షర్ట్ అడగాల.
అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు నాగలకుంట్ల గ్రామంలో వైఎస్ఆర్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి దాదాపు నలభై కుటుంబాలు చేరబోతున్నారు. వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం.
మంచినీళ్ళు బాటలు చెప్పింది.
కె కృష్ణారెడ్డి, పక్కన పెట్టు. గోవింద వెంకటరెడ్డి, మళ్ళీ అన్ని గ్రూప్ ఫోటో తీస్తాంలే మళ్ళా. ఇల్లు శివనారాయణ, ఒకసారి క్లాస్ కొట్టాలండి. పూడి బాలచన్నయ్య, రమణయ్య, పోతుగంటి గురయ్య, నల్లూరు కొండయ్య, పెద్ద వెంకటయ్య, గురయ్య, సౌరం సీను, రావయ్యా.
బోయల సింగారెడ్డి స్టేజీ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. సింగారెడ్డి రా, స్టేజ్ పైకి రండి. ఓకేనా? విజయమ్మ నాయకత్వం, విజయమ్మ నాయకత్వం, నితీష్ కుమార్ రెడ్డి నాయకత్వం, నితీష్ కుమార్ రెడ్డి నాయకత్వం. జై తెలుగుదేశం.
గ్రామ పంచాయతీ తెలుగుదేశం పార్టీ నాయకత్వానికి
తలుచుకున్నాము. మన ప్రభుత్వం వస్తే గినా దయచేసి మాకు అందరికీ ఒక కోటి రూపాయలు శాంక్షన్ చేసి మీ వంతు సాయంగా మా గుడి ముందు జరిగేటట్టు చేయవలసిందిగా కోరుచున్నాము. ప్లస్ స్థలం కల్వర్టు శాంక్షన్ అయిన దాన్ని నిలిపేశారు ఈ ప్రభుత్వం వాళ్ళు. దయచేసి దాన్ని కూడా మీరు కొంచెం చొరవ తీసుకొని దాన్ని కూడా చేస్తే మన పిల్లలకు చాలా యూస్ఫుల్ గా ఉంటుంది.
అందరికీ నమస్కారం. మన పల్లెటూళ్ళలో ఎక్కువ నీళ్ళ సమస్య వస్తుంది. అందు కాబట్టి ఆ నీళ్ళ ఇబ్బందులు మన రాయలసీమ కాబట్టి ఎక్కువ మామూలుగా ఎండాకాలంలో నీళ్లు ఉండవు కాబట్టి బోర్లకు గత ప్రభుత్వంలో ఏమి వేయడం లేదు, నీళ్లు రావడం లేదు ఎక్కువ. దాని వలన దాన్ని మన ప్రభుత్వం వచ్చినాక తెలుగుదేశం జనసేన పార్టీ వచ్చిన తర్వాత ఆ నీళ్ళ సౌకర్యం కల్పించాలని మనం కోరుకున్నాం. నీళ్లు ప్రముఖమైనది, ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. మళ్ళా మామూలుగా మన పిల్లవారికి అందరికీ ఉపాధి అవకాశాలు కల్పించాలా ఆ చంద్రబాబు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడి దాని గురించి ఒక క్రమపద్ధీకరంగా ఇరవై ఐదు లక్షల ఉద్యోగాలు కల్పిస్తారని తెలియజేశారు. అందు కాబట్టి ప్రతి ఒక్కరూ జనసేన టీడీపీ నాయకులు అందరం మనం గెలిపించుకొని మన పార్టీని ఉన్నత స్థాయిలో పెట్టాలని కోరుతున్నాను.
నాగలకుంటలో మన పార్టీలో భారీ ఎత్తున వెంకటరెడ్డన్న చిన్నయ్య వాళ్ళ తరఫున దాదాపు నలభై కుటుంబాల వాళ్ళు పార్టీలో చేరడం జరిగింది.
తిరుమలయ్య వాళ్ళ తరపున దాదాపు నలభై కుటుంబాల వాళ్ళు మన పార్టీలో చేరినందుకు వాళ్ళని స్వాగతిస్తూ మన పార్టీ తరఫున నేను వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అట్లే మరి పూర్వం నుంచి వచ్చిన నాయకులకు, మండల పార్టీ అధ్యక్షుడు భైరవ ప్రసాద్కు, సుధాకర్కు, మిగతా చెన్నాయుడు, వెంకట మర్రి వెంకట సుబ్బయ్య, రామ్ సుబ్బారావు, సీతా వెంకట సుబ్బయ్య, మిగతా నాయకులకు, ప్రతి ఒక్కరికి, ఇక్కడికి వచ్చిన సోదరి సోదరి మనులకు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషంగా ఉంది ఈరోజు నలభై కుటుంబాల వాళ్ళు మన పార్టీలో చేరినందుకు. వాళ్ళందరినీ కూడా మా అన్న తెలుగుదేశం కుటుంబ సభ్యులుగా ఆదరాభిమానం చూపిస్తూ వాళ్ళకి ఎప్పటికి కూడా మా వంతు సహాయం తప్పకుండా ఉంటుందని కూడా ఈ సభాపూర్వకంగా మనం చేసుకుంటున్నా. మరి పోతే ఇక్కడ సమస్యలు చెప్పారు. మరి వెంకట మనం ఇంతకుముందు మన ప్రభుత్వం ఉన్నప్పుడే మూడు టీఎంసీలు వెలుగొండ నీళ్లు కావాలని మనం అడగడం జరిగింది. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా మూడు టీఎంసీలు మనకి ఇచ్చేందుకు ఒప్పుకొని దాని విధంగా రూ దాని రూపురేఖలు కూడా దిద్ది మరి మనకు ఇచ్చేందుకు కూడా ఒప్పుకున్నారు. కానీ మనకు మళ్ళా ఈ వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అది శాంక్షన్ చేస్తే మనకు మంచి పేరు వస్తుందనే ఉద్దేశంతో అది తొంగలో తొక్కినారు. తప్పకుండా ఈసారి మన గవర్నమెంట్ వస్తే మళ్ళా వెలుగొండ ప్రాజెక్టు ద్వారా ఎక్కడైతే తెలుగు గంగ ద్వారా నీళ్లు రాకుండా ఉంటాయో.